హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ Aira news channel. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పవన్ కుమారుడు అకిరా నందన్ పరిస్థితి దారుణమని తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ షాక్లో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం. సినీ నటుడు ఏపీ Deputy Cm pawankalyan కుమారుడు అకిరా నందన్ ఢిల్లీ కోర్టుకు ఆశ్రయించినట్లు తెలుస్తుంది. ఈ మేరకు పలు కథనాలు వస్తున్నాయి. తన వ్యక్తిగత హక్కులను భంగం కల్పించేలా సోషల్ మీడియాలో కొందరు వ్యవహరిస్తున్నారని, వారిపై చర్యలు తీసుకోవాలని పిటిషన్ దాఖలు చేశారు. సోషల్ మీడియాలో తన పేరుతో పాటు ఫోటోలను ఉపయోగిస్తూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని తెలిపారు. ఏఐ సాయంతో పలు వీడియోలు క్రియేట్ చేసి వైరల్ చేస్తున్నారని పేర్కొన్నారు. తన వ్యక్తిగత హక్కును కాపాడాలని పిటిషన్ దాఖలు చేశారు. ఏఐ సాంకేతికతతో క్రియేట్ చేసిన కంటెంట్ను వెంటనే తొలగించడంతో పాటు భవిష్యత్తులో ఇలాంటి పనులు జరగకుండా ఆదేశాలు ఇవ్వాలని అకిరా కోరారు. Social media platform, digital content క్రియేటర్లపై తగిన నియంత్రణ చర్యలు తీసుకోవాలని కోరారు. గతంలో ఇలాంటి ఈ అంశంపై పవన్ కళ్యాణ్తో పాటు పలువురు ప్రముఖులు ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. నాగార్జున, ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్, అమితాబ్ బచ్చన్, కరణ్ జోహార్, అనిల్ కపూర్, సునీల్ గవాస్కర్ వంటి స్టార్ ఉన్నారు. అకిరా నందన్ అనుమతి లేకుండా ఏఐ సాయంతో 56 నిమిషాల పాటు ఈ వీడియోను క్రియేట్ చేసి దానిని యూట్యూబ్లో విడుదల చేశారంటూ పవన్ అభిమానులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మూవీ తీసిన వారిని గుర్తించి వెంటనే ఆశించాలని కాకినాడ రూరల్ సర్పవరం పోలీస్ స్టేషన్లో ఫ్యాన్స్ ఫిర్యాదు చేశారు.